ఏపీలో వైసీపీ టీడీపీ మధ్య వార్ ముదురుతోంది. వైసీపీ నేతలపై వరుస దాడులు జరుగుతున్నాయి. మాజీ మంత్రులు అంబటి, జోగి రమేష్, విడదల రజినిపై దాడులు చేశారు. అంబటి రాంబాబు, జోగి రమేష్ ఇళ్లకు నిప్పులు పెట్టారు. దాడులను వైసీపీ అధినేత జగన్ ఖండించారు. రాష్ట్రంలో జంగిల్ రాజ్ పాలన నడుస్తోందంటూ ఫైర్ అయ్యారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయన్నారు. రాష్ట్రపతి పాలన విధించాలని వైసీపీ డిమాండ్ చేస్తోంది. కేంద్ర బలగాలను పంపించాలని కోరుతోంది. రాష్ట్రంలో పరిస్థితులపై కేంద్ర హోంశాఖకు వైసీపీ ఫిర్యాదు చేసింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రమేష్ లైవ్ ద్వారా అందిస్తారు. రమేష్,
దీపిక, రాష్ట్రంలో గడిచినటువంటి 2-3 రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు అదేవిధంగా వారి నివాసాలే లక్ష్యంగా దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే మాజీ మంత్రి విడదల రజనీ పైన తెలుగుదేశం పార్టీ నేతలు దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు పైన దాడి చేశారు. అదేవిధంగా మాజీ మంత్రి అంబటి రాంబాబు పైన దాడి చేయడంతో పాటు ఆయన నివాసం పైన దాడి చేసి నివాసాన్ని ధ్వంసం చేసే ప్రయత్నం కూడా తెలుగుదేశం పార్టీ నేతలు చేశారు. ఈ సంఘటన మరొక ముందే నిన్న మరో మాజీ మంత్రి జోగి రమేష్ నివాసం పైన కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నేతలు దాడి చేసి ఆయన నివాసానికి నిప్పు పెట్టినటువంటి పరిస్థితి కూడా ఉంది. దీంతో జోగి రమేష్ నివాసం దాదాపుగా ధ్వంసమైనటువంటి పరిస్థితి కూడా ఉంది. గత కొన్ని రోజులుగా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నేతలు కార్యకర్తలు ఏవైతే దాడులు చేస్తూ ఉన్నారో ఈ దాడులను వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఎప్పటికప్పుడు ఖండించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో జంగిల్ రాజు నడుస్తుందంటూ ఆయన తీవ్ర ఆరోపణలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. chandrababu అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే ప్రశ్నిస్తూ ఉన్నారో, ఎవరైతే ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపుతూ ప్రభుత్వం పైన పోరాటం చేస్తున్నారో వారందరిపైన దాడులు చేస్తూ ఉన్నారు, అక్రమంగా కేసులు పెడుతున్నారంటూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత కొద్ది రోజులుగా ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గతంలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు కావచ్చు, ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు కావచ్చు, వీళ్ళంతా కూడా ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నిస్తున్నటువంటి నేపథ్యంలోనే వారిపైన అక్రమ కేసులు కానీ అదేవిధంగా దాడులు కానీ చేస్తూ ఉన్నారంటూ వైసీపీ అధినేత కూడా చెప్తూ ఉన్నారు. ఇక తిరుమల కల్తీ లడ్డు అంశానికి సంబంధించి ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నేతల మధ్య మాటల తూటాలకే పరిమితం అవుతుంది అనుకుంటే అది కాస్త చేతల వరకు వెళ్ళింది. ఒకరిపై ఒకరు దాడులు చేసుకునే పరిస్థితి వరకు వెళ్ళింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల నివాసాల పైన దాడుల వరకు వెళ్ళినటువంటి పరిస్థితి కూడా ఉంది. ప్రధానంగా శ్రీవారి తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వు కలిసిందంటూ గతంలో chandrababu ఆరోపణలు చేశారు, డిప్యూటీ సీఎం ఆరోపణలు చేశారు. అయితే ఇటీవల సిట్ ఏదైతే నివేదిక ఇచ్చిందో ఈ నివేదికలో ఎక్కడ కూడా తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వు కలవలేదంటే ఒక స్పష్టమైన ప్రకటన చేసింది. ఈ నేపథ్యంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు సీఎం chandrababu గతంలో చేసినటువంటి ఆరోపణలకు సంబంధించి క్షమాపణ చెప్పాలంటూ చెప్తున్నారు. అంతేకాకుండా పాప ప్రక్షాళన పేరుతో పెద్ద ఎత్తున దేవాలయాల పూజలు కూడా ఒకవైపు చేస్తున్నారు. మరోవైపు తెలుగుదేశం పార్టీ నేతలు తిరుమల లడ్డూలో కల్తీ నిజమంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఫ్లెక్సీలను ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ ఫ్లెక్సీలను తొలగించే క్రమంలోనే ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ నేతల మధ్య ఘర్షణలు జరుగుతూ ఉన్నాయి. గుంటూరులో ఏర్పాటు చేసినటువంటి తెలుగుదేశం ఫ్లెక్సీని అంబటి రాంబాబు తొలగించే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో అంబటి రాంబాబు పైన తెలుగుదేశం పార్టీ శ్రేణులు దాడి చేసే ప్రయత్నం చేశారు. దీంతో అంబటి రాంబాబు కూడా కొంత తీవ్ర పదజాలంతో సీఎం chandrababu ని దూషించినటువంటి పరిస్థితి కూడా ఉంది. దీంతో తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు అంబటి రాంబాబు నివాసం పైకి వెళ్లి ఆయన నివాసాన్ని ధ్వంసం చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మాజీ మంత్రి అంబటి రాంబాబును పోలీసులు అరెస్ట్ చేశారు. నిన్న సాయంత్రం మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచినటువంటి నేపథ్యంలో అంబటి రాంబాబుకు 14 రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ కూడా విధించినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు మరో మాజీ మంత్రి జోగి రమేష్ కూడా ఇటీవల మంత్రి లోకేష్ పైన, chandrababu నాయుడు పైన కూడా ఎలాంటి ఆరోపణలు చేశారంటూ నిన్న సాయంత్రం పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నేతలు జోగి రమేష్ నివాసం పైకి వెళ్ళడం జరిగింది. ఆయన నివాసం పైన దాడి చేశారు. ఆ నివాసాన్ని దహనం చేసే ప్రయత్నం కూడా చేశారు. ఆ సమయంలో జోగి రమేష్ ఇంట్లో లేరు, ఆయన కుటుంబ సభ్యులు కూడా లేకపోవడంతో కొంత ప్రమాదం తప్పిందని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ పరిణామాలన్నింటికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉంది. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా అదుపు తప్పాయి, పోలీస్ వ్యవస్థ కూడా సరిగా పనిచేయడం లేదు. కాబట్టి ఈ విషయంలో కేంద్రం జోక్యం చేసుకోవాలి, రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించాలంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి ఇప్పటికే కేంద్ర హోంశాఖ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ఫిర్యాదు చేసినట్టు తెలుస్తోంది. రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ పూర్తిగా అధికార పార్టీకి అనుకూలంగా పనిచేస్తూ ఉంది. అందులో భాగంగానే వైసీపీ నేతలపైన దాడులు జరుగుతున్నా వారు ఎక్కడా కూడా పట్టించుకోవడం లేదు, ప్రేక్షక పాత్ర వహిస్తూ ఉన్నారు. కాబట్టి రాష్ట్రంలో కేంద్ర బలగాలను మోహరించాలి, రాష్ట్రంలో శాంతి భద్రతలను అదుపులోకి తీసుకురావాలని వైసీపీ నేతలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరోవైపు ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో వీటన్నింటినీ కూడా గవర్నర్ ఎప్పటికప్పుడు కేంద్రానికి పంపించాలని కూడా కోరుతూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నేతలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కూడా పూర్తి భద్రత కల్పించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా చూస్తే శ్రీవారి తిరుమల లడ్డు అంశానికి సంబంధించి రెండు పార్టీల మధ్య ఏదైతే మాటల యుద్ధం మొదలైందో ఈ మాటల యుద్ధం కాస్త శృతి మించింది, దాడుల వరకు వెళ్ళింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల నివాసాలు ధ్వంసం వరకు కూడా వెళ్ళినటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. Deepika.
Right Ramesh, thank you.